Prakasam జిల్లా కొత్తపట్నం గ్రామంలో ఉన్నాం. ఇక్కడ సేంద్రియ పద్ధతిలో చామ పంటను ఇక్కడ వెంకటేశ్వరుడు అనే రైతు అయితే ఇక్కడ సాగు చేస్తున్నారు. ఒకసారి రైతు ప్రస్తుతం మనకు అందుబాటులో ఉన్నారు, ఒకసారి మాట్లాడదాం. చెప్పండి, మీరు చామదుంప ఇక్కడ సాగు చేస్తున్నారు కదా, మీ అనుభవాలు ఏంటి, ఏం చెప్తారు?
సార్, నా పేరు పిట్టు వెంకటేశ్వర రెడ్డి, కొత్తపట్నం మండలం, వజ్జిరెడ్డిపాలెం గ్రామం అండి. వజ్జిరెడ్డిపాలెం గ్రామంలో నేను ఒక ఆరు సంవత్సరాల నుంచి ఈ ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను సార్. ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను సార్. ఇది పూర్తిగా సేంద్రియ పద్ధతిలో పండిస్తున్నటువంటి శామ పంట అండి. దీనికి ఫస్టు గడ్డల్ని బీజామృతంతో విత్తన శుద్ధి చేసి తర్వాత మనం పొలంలో ఆఖరి దుక్కులో ఒక మూడు ట్రక్కులు ఎరువు ఏడు పోసుకోవడం జరిగింది, పశువుల ఎరువు. దాన్ని టైప్ టూ అని ఘనజీవామృతం తయారు చేసి, అంటే జీవామృతం తయారు చేసుకొని దెబ్బ ఎరువులో పోసుకుంటాం. ఓ ట్రక్కుకు వచ్చి రెండు డ్రమ్ములు అంటే నాలుగు వందల లీటర్లు తయారు చేసుకొని దాన్ని పొలంలో చల్లుకుంటాం మేము. చల్లుకొని తర్వాత విత్తనాన్ని విత్తుకోవడం జరుగుద్దండి. తర్వాత దీంట్లో అంతర పంటలుగా క్యాబేజీ, క్యాలీఫ్లవరు, బెండ, చిక్కుడు, చుట్టూరు అటు కాకర, తర్వాత వచ్చి గోంగూర వీళ్ళు వేసుకోవడం జరిగిందండి. ఇటు టమోటా, ఉల్లి వేయటం జరిగింది. ఆ బార్డర్కి వచ్చేసి సన్ఫ్లవర్ పెట్టాము. అవి కొన్ని విత్తనాలు మొలవలేదు. తర్వాత దీన్ని జీవామృతం అనేదాన్ని మోటార్కి మేము ఒక పాయింట్ లాగా వేసుకొని వెల్డింగ్ చేసుకొని ఫుట్బాల్ అరే అరేంజ్ చేసుకుంటామండి. అది కూడా చూపిస్తాను. దాని ద్వారా మేము ఏం చేస్తామంటే జీవామృతాన్ని స్ప్రింక్లర్ల ద్వారా ఇస్తామండి.
అంటే మీకు ఈ సేంద్రియ పద్ధతిలో ఎందుకు సాగు సాగు చేయాలనిపించింది? మీకు ఎంత ఖర్చు వస్తుంది ఏంటి ఈ సేంద్రియ పద్ధతిలో?
సేంద్రియ పద్ధతిలో సాగు చేయాలంటే ఎందుకు చేసామంటే, దీనికి ముందు మేము కెమికల్ వ్యవసాయం చేసేవాళ్ళం అండి. దీనికి ముందు మేము కెమికల్ వ్యవసాయం చేసేవాళ్ళమే. అప్పుడు మాకేందంటే ఈ ఈ వాతావరణ పరిస్థితుల్లో బోర్లో నీళ్ళు కూడా సరిగ్గా వచ్చేవి కావు. మా అమ్మగారు పూల వ్యాపారం చేసేవాళ్ళు. ఆ పూల వ్యాపారం చేస్తా కొంతకాలానికి ఆరోగ్యం బాగలేక చనిపోయారు. తర్వాత మేము ఏం చేసామంటే దీన్ని చేస్తూ ఉంటే ఒక ఐదు సంవత్సరాలు బాగా ఇబ్బంది ఏర్పడింది. అప్పుడు బోర్లలో కూడా నీళ్ళు రాక మేము శామ పంట కానీ పోతే అప్పుడు పూల తోటలు తీసేసి మేము వేరుశనగ కానీ మిరప వేయటం చేసామండి. వాటిల్లో అనుకున్నంత దిగుబడి రాలేదు. మేడం గారు ఇప్పుడు మన సుభాష్ మేడం గారు డిపిఎం మేడం గారుగా ఉన్నారు ఇప్పుడు, అప్పుడు ఏడీ గారిగా ఉన్నారు. రంగాభవన్లో మీటింగ్లు పెడితే మేము వెళ్ళాము. వెళ్తే చెప్పాము ఇట్లా సంగతి మేడం, ఇట్లా ఉంది పరిస్థితి అంటే, అప్పుడు రమేష్ గారు అని సైంటిస్ట్ ఉన్నారు. వాళ్ళ ద్వారా వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళి మాకు కొన్ని సలహాలు, సూచనలు, ఫోన్ నెంబర్లు కూడా ఇప్పించారు మేడం గారు. తర్వాత ఈ ప్రకృతి వ్యవసాయం వచ్చింది. వచ్చిన తర్వాత మేడం గారు ఏమన్నారంటే, వీళ్ళు కూడా ఉన్నారు, ఒకసారి మీరు చూడండి, మీకు దాంట్లో అయితే బాగా ఉంటుంది, ఖర్చు కూడా తగ్గుద్ది కదా అని అంటే, అప్పుడు ఈ గ్రామాల్లో ఇద్దరు సిఆర్పీలు ఉన్నారు. ఒకరు సౌందర్యబాబు కొత్తపాటలో ఉన్నారు, ఒకరు వచ్చేసి నారాయణప్ప గారని నారాయణప్ప గారని ఈత మొక్కల్లో చేస్తూ ఉన్నారు. నారాయణప్ప గారు మాకు అందుబాటులో ఉండేవాళ్ళు ఎప్పుడు. ఆయన ఏం చేశారంటే, మీరు ఈ వ్యవసాయం చేస్తా చేస్తున్నారు కదా, మీకున్న నాలెడ్జ్కి మీరు ఈ దీంట్లో ప్రకృతి వ్యవసాయంలో చేసుకుంటే బాగుంటుంది అని చెప్పి నన్ను ప్రోత్సహించి ఆయన ప్రకృతి వ్యవసాయంలోకి తీసుకురావడం జరిగింది. అప్పుడు కొద్ది కొద్దిగా చేసుకునేవాళ్ళమి.
ఇప్పుడు మీకు దిగుబడి ఇప్పుడు ఎలా వస్తుందండి?
సార్ చెప్తాను సార్. ఇప్పుడు దిగు దిగుబడి బాగానే వస్తుంది. పూర్తి వివరం చెప్తే కానీ మీకు అర్థం కాదు సార్. అప్పుడు పార్షియల్గా చేసుకునేవాళ్ళం అండి. తర్వాత కాలంలో మాకు ఇటు సౌందర్య బాబు గారు కూడా రావడం జరిగింది. పిఎండిఎస్ అని వచ్చింది, అంటే ప్రీమాన్ రైస్ సోయింగ్ అని. ఇది వచ్చిన తర్వాత తొమ్మిది నుంచి పద్దెనిమిది రకాలైనటువంటి ఈ నవధాన్యాలు చల్లటం, అంటే పచ్చి రొట్ట కానీ, తీగ జాతి కానీ, తర్వాత సుగంధ ద్రవ్యాలు, నూనె జాతివి ఇలాంటివి వేసుకొని మేము బాగా ఎదిగిన తర్వాత నలభై ఐదు రోజుల తర్వాత భూమిలో కలిగి దున్నుకుంటాం. అంటే మాకు పశువులు అలాంటివి ఏం లేవు. లేనందువలన ఏంటంటే మేము పశువులు మేతగా వాడుకోకుండా మేము భూమిలోనే కలిగి దున్నుకున్నందువల్ల ఏంటంటే ఎక్కువగా రొట్ట ద్వారా సేంద్రియ కర్బనం అనేది ఎక్కువ వచ్చేది. ఆ సేంద్రియ కర్బనం వచ్చిన తర్వాత మేము పంట వేస్తే మాకు ప్రకృతి వ్యవసాయం అంటే కెమికల్ దాంట్లో కన్నా కూడా ఎక్కువ దిగుబడి వచ్చింది. ఎక్కువ దిగుబడి అంటే ఎంత అంటే సుమారు ఏరుజనకాయలు ఉన్నాయి అనుకో, బాగా హైయెస్ట్ ఈల్డింగ్ పండితే కెమికల్ అయినా నలభై బస్తాలు వస్తాయి.
ఇప్పుడు ఈ చామదుంప మీరు ఎన్ని ఎకరాలు వేసారు ఏంటి?
మేము ఎకరా వేసాం సార్.
ఇప్పుడు మీకు సాగుబడి ఎంత వస్తుంది ఇంట్లో చేసినప్పుడు?
దీంట్లో మాకు దగ్గర దగ్గర రెండున్నర లక్షలు వచ్చింది సార్ మొత్తం తీస్తే.
ఆ.
ఇప్పుడు మాకు ఖర్చు వచ్చి ఒక లక్ష రూపాయలు అవుద్దండి.
మీకు ఎంత మిగులుతుంది?
మాకు ఖర్చు వచ్చేసి రెండున్నర లక్ష పైనే వస్తుందండి. మా ఖర్చు వచ్చి లక్ష రూపాయలు అవుతుంది సార్. ఎందుకంటే సీడ్ తీసుకుంటాము, ఒక యాభై వేల రూపాయలు సీడ్ అవుద్ది. పశువుల ఎరువు కొనుక్కుంటాము. ఆ పశువుల ఎరువునే మేము ఇట్లా టైప్ టూ ఘనజీవామృతం తయారు చేసుకొని వాటిని భూమిలో చల్లుకుంటాం. మేము ఇది త్రీ టైమ్స్ వేస్తాం సార్. ఎందుకంటే ఫస్ట్ భూమిలో వేస్తాం లాస్ట్ దుక్కులో ఉన్నప్పుడు, తర్వాత పైన ఒకసారి వేస్తాము. మళ్ళీ పశువులు ఇది గొర్రె ఎరువు తీసుకొచ్చి గడ్డ కొంచెం క్వాలిటీ రావటం కోసం బాగా పశువుల ఎరువుని తీసుకు అది గొర్రె ఎరువు తీసుకొచ్చి వేస్తాము సార్. ఈ మూడు వేసిన వాటికే ఖర్చు ఎక్కువ అవుతుంది మాకు, అంతకంటే ఇంక ఖర్చు తక్కువ. కషాయాలు అనేవి మాకు చేప ద్రావణం కానీ ఏదన్నా ఈ దీంట్లో పురుగు అనేది రాదు, దీంట్లో పురుగు అనేది రాదు. ఆకుమచ్చ అనేది ప్రధానంగా దీంట్లో వచ్చే పెద్ద సమస్య. దానికి పుల్లటి మజ్జిగ కానీ, లేదంటే సీతాఫలపు కషాయం కానీ, లేదంటే ఇంకొకటి పిచ్చి తులసి కషాయం కానీ దానికి మేము స్ప్రే చేస్తాం సార్. పెరుగుదలకు వచ్చేసి చేప కషాయము, తర్వాత రెండోది వచ్చేసి ఎగ్ ఎమినో యాసిడ్ వేసి తీస్తామండి. పూర్తిగా చివరి వరకు ఆర్గానిక్లోనే చేసి సేంద్రియ పద్ధతుల్లోనే పంటను తీస్తాం సార్.
చామ పంటలో వచ్చేసి రైతులు ఫా ఇక్కడ అంటే ఈ కొత్తపట్నం మండలం కాంటెస్ట్లో చూసుకుంటే ఎలా ఉంటుంది అంటే, గత సుదీర్ఘమైన కొన్ని సంవత్సరాల నుంచి ఈ చామకి శాండీ ఉప్పురేగడి నేల కాబట్టి దీని మీద ఎక్కువ ఎప్పటి నుంచో ఈ ఈ పంటకు అలవాటు పడి ఉన్నారు. సో ఈ పంట చేసుకు చేస్తూ ఉన్నారండి. సో దీనికి ఈ దీంట్లో మంచి దిగుబడులు తీయాలి అంటే ఈ పంటతో పాటుగా ప్రధాన పంట దీంతో పాటుగా వేరే పంటల్ని కూడా రైతుకి మనము ప్రోత్సహిస్తూ ఉన్నాము. తర్వాత దీనికి బలం కోసం అని చెప్పేసి పిఎండిఎస్ అని చెప్పి నవ ముప్పై రకాల నవధాన్యాలతోటి వేపిస్తూ ఉంటాం. అది వేపించడం వల్ల పచ్చి రొట్ట దీంట్లో బాగా కలియదున్ని వేపించిన దాన్ని ఫ్లవరింగ్ స్టేజ్ వరకు వచ్చిన తర్వాత కలియదున్నిపించేసి దీని మీద మళ్ళీ అదే ఇదిగా చేపిస్తూ ఉన్నాం. అంటే దా తర్వాత పంట వేస్తారు, అలా అలా చేపిస్తూ ఉన్నాం.
అంటే అంటే ఇప్పుడు రైతులకు దీంట్లో అధిక దిగుబడి కానీ మార్కెట్ కానీ ఇప్పుడు గవర్నమెంట్ నుంచి కానీ ఎటువంటి సపోర్ట్ ఉంటుంది ఏంటి?
గవర్నమెంట్ నుంచి ఎటువంటి సపోర్ట్ అంటే ఇప్పుడు ఎవరికి అంటే గ్రీన్ మాన్యూర్ సీడ్ ఇస్తారు. తర్వాతతో పాటుగా మనము కొన్ని ఒక పదిహేను నుంచి పదిహేను రకాల విత్తనాలని రైతుకి చేపించేటట్టు చెప్తామన్నమాట. స్ప్రింక్లర్స్ కానివ్వండి, డ్రిప్స్ కానివ్వండి. ఇక్కడ ప్రస్తుతానికి కొత్తపట్నం వరకు అయితే ఎక్కువగా స్ప్రింక్లర్స్ వాడేకి అలవాటు పడ్డారు. ఎందుకంటే ఇది ఇసుక నేల కాబట్టి ఎక్కువగా ఈ స్ప్రింక్లర్లు వాడతారు ఇక్కడ.
అదనపు ఆదాయం కూడా వస్తుంది. ఒక టెన్ ఫిఫ్టీన్ థౌసండ్ అయితే వీళ్ళు ఇయర్కి ప్రాఫిట్ అనేది చూపిస్తున్నారు. అంటే ఇదేంటంటే ఒక పంట తర్వాత ఇంకో పంట హార్వెస్టింగ్ రా వస్తుంది, ఈల్డ్ వస్తుంది కాబట్టి దానివల్ల అదనపు ఆదాయం వస్తుంది వీళ్ళకి.
సో ఇది మొత్తానికైతే ఇక్కడ రైతు అదేవిధంగా ఇక్కడ Agriculture అధికారులు ఇక్కడ ఒకటే చెప్తున్నారు. ఈ యొక్క ఈ Chama dhumpa పంటలో ఇటు రైతు ప్రతి ఏడాది కూడా అయితే పెట్టిన పెట్టుబడి కన్నా రెండింతలు కూడా ఎక్కువ ఇటు ఆదాయం వస్తుందని కూడా ఒక పక్క రైతు చెప్తున్న పరిస్థితి కనపడుతుంది. ఇంకో పక్క ఇటు ఇటు Agriculture స్టాఫ్ కూడా ఇక్కడ దగ్గర ఉండి కూడా ఇటు రైతును కూడా ఇటు మోటివేషన్ చేసిన పరిస్థితి కూడా ఒక పక్క ఇక్కడ చూస్తున్నాం. ఇది మొత్తానికైతే సేంద్రియ పద్ధతిలో ఇటు అధిక సాగుతో పాటు అధిక లాభాలు పొందవచ్చు అని కూడా అయితే ఇక్కడ చెప్తున్న పరిస్థితి.
For more videos like this, subscribe Big T V channel.